అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 2024 సంవత్సరంలో మనకి తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ ఏ రోజున వచ్చింది, పంచాంగం పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. 2024-25కి తెలుగు సంవత్సరాది పేరు శ్రీ క్రోధి నామ సంవత్సరం. 2024 సంవత్సరంలో మనకి తెలుగు నూతన సంవత్సరాది అనగా ఉగాది పండుగ ఏ రోజున నిర్వహించుకోవాలి అంటే శ్రీ క్రోధి నామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, 9 ఏప్రిల్ 2024 మంగళవారం రోజున మనకి ఉగాది పండుగ వచ్చింది. నూతన తెలుగు సంవత్సరాది ఉగాది పండగకు సంబంధించిన పంచాంగం మొత్తము కూడా పైన స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుందండి, ఒకసారి చూడండి. విన్నారు కదా, 2024 సంవత్సరంలో మనకి ఉగాది పండుగ ఏ రోజున వచ్చింది, పంచాంగ వివరాలను. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.